పూరీలకు అదేనండి చపాతీలకు కూర అండి. ఇది పచ్చెనపప్పు ఒక వంద గ్రాములు, ఇది ఒక పావు కిలో ఉల్లగడ్డ అండి. నేను అంతా ఉడకబెట్టి ఇలా స్మాష్ చేసి పెట్టానండి. పొయ్యి మీద పెట్టి దాంట్లో ఆయిల్ పోసుకొని వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసేయాలండి. ఇది చపాతీలకు చాలా బాగుంటుందండి. నేను ఉల్లిపాయలు పెద్ద ఉల్లిపాయలు రెండు కోసేసానండి. ఇది బాగా వేపుకోవాలండి. ఇది చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. దీని పేరు హలీం అంటారండి. కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇదిగోనండి, ఉల్లిపాయలు ఇంత మాత్రం కాలితే చాలండి. ఇప్పుడు కొత్తిమీర అంటే కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. మెయిన్ కొత్తిమీరేనండి దాంట్లో ఇంపార్టెంట్. ఇలా వేపేయాలండి. దాంట్లో అంతా వేసి చపాతీలో చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా టేస్ట్ నచ్చుతుంది. ఇదిగోండి, ఒక పావు స్పూన్ పసుపు, రెండు స్పూన్లు కారం అండి దాంట్లోనే వేసేయాలి. సాల్ట్ అండి ఒక స్పూన్ వేసేసుకోండి, సరిపోతుంది. తర్వాత మీరు చూసి వేసుకోండి ఒకసారి. ఇలా కలిపేసుకోవాలండి. ఒక్క నిమిషం అలా ఫ్రై అవనివ్వాలండి, పచ్చి వాసన పోతుంది కొత్తిమీరది కారంది అంతా. ఇదిగోండి, అదంతా కాలిన తర్వాత వాడిపోయిన తర్వాత ఇలాగ మనం ముందుగా ఉడకబెట్టుకున్న ఉల్లగడ్డ ఇది పచ్చని పప్పుది అంతా కలిపేయాలి. అంతేనండి, అంతా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు అలా ఉడకనిచ్చి ఊరికనే సెగకు అలా పెట్టి దించేయడమేనండి. ఎంతో సింపుల్గా రెడీ అయ్యే హలీం చపాతీ కూర రెడీ అయిపోయిందండి. మీకు కూడా మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.